నెలల తరబడి బకాయిలు ఉన్న మున్సిపల్ దుకాణాలకు సీళ్లు వేసినట్లు ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేట మున్సిపల్ కమిషనర్ షేక్ ఫజులుల్లా తెలిపారు. పట్టణంలోని మున్సిపాలిటీకి సంబంధించిన శ్రీ నేదురుమల్లి జనార్దన్ రెడ్డి దుకాణాల సముదాయంతో పాటు తదితర ప్రాంతాల్లో కమిషనర్ విస్తృతంగా తనిఖీలు నిర్వహించి 9 నెలల నుంచి ఏడాదికి పైగా అద్దెలు చెల్లించని లీజుదారులకు హెచ్చరికలు జారీ చేశారు. అంతేకాకుండా ఆ దుకాణాలకు సైతం సీళ్లు వేసి కొద్ది రోజులలోపు బకాయిలు చెల్లించాల్సిన అల్టిమేటం జారీ చేశారు. 4 నెలల వరకు అద్దె చెల్లించని దుకాణాలను పరిశీలించి వారం రోజులలోపు బకాయిలు చెల్లించాలని సూచనలు చేశారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ మున్సిపాలిటీకి సంబంధించిన దుకాణాలకు సంబంధించి సుమారు 90 లక్షల రూపాయలకు పైగా బకాయిలు పేరుకుపోయి ఉన్నాయని, వాటిని వసూలు చేసే విధంగా చర్యలు చేపట్టి ఉన్నామన్నారు. అద్దెలు చెల్లించని మున్సిపల్ దుకాణాలకు సీళ్లు వేయడం జరుగుతుందని అన్నారు. బకాయిలు చెల్లించకపోతే ఆ దుకాణాలకు మరలా వేలంపాటలు నిర్వహించి అందుకు సంబంధించి నష్టం వాటిల్లితే లీజుదారులు అందించిన సాల్వేసుల ద్వారా నష్టాన్ని లీజుదారుల వద్ద నుంచే వసూలు చేయనున్నట్లు తెలియజేశారు.
బాగున్నప్పుడు వెళ్ళి కట్టి రావాలి, మీరు కట్టేసి రండి. ఇస్తా. కడతారా? ఇప్పుడు ముందు డబ్బులు కట్టండి. 3 నెలలు కడతారా, 10 నెలలు కడతారా, 2 నెలలు కడతారా అనేది డబ్బులు కట్టి మిగతా అమౌంట్ పలా డేట్ కడతాము, లేదంటే మేము తీసుకునే చర్యలకు మేము బాధ్యులం అని చెప్పి రాస్తాం.
Sir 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 commissioner గారు. గాయత్రి అన్న.
12 నెలలు 9 నెలలు ఉంటే ఎట్లా పని? సురేష్ రావా, ఎవరో నుంచి రావండి.
రా వెనక్రా వెనక్రా. అవును, కాల్ది కాల్ది.
మిగతా వాళ్ళు కూడా బాబు 4 నెలలు, 3 నెలలు, 5 నెలలు ఉంటే వాళ్ళు కూడా చెప్పేసి సాయంత్రంలోపు కడితే కట్టినట్టు, లేకపోతే మళ్ళీ అవి కూడా వేసేస్తాం.
ఒకరు ముందు పైకి ఎక్కామంటే క్యాండిల్ కనిపిస్తుంది.
మేము ఆ రోజు అడిగినట్టు అడిగినట్టు చేస్తున్నాం మేము, అంతే. మాకు ప్రెసిడెంట్ పల్లె.
ముడి ఇంకేం కాదు, ముడి అంతే కాదు, ముడి ఆడేస్తా. అది పంపించండి, వాట్సాప్ పంపించండి. ఈరోజు మన మున్సిపల్ షాపింగ్ కాంప్లెక్స్ ఏదైతే ఉన్నాయో, ఈరోజు నేదురుమల్లి జనార్దన్ రెడ్డి కాంప్లెక్స్లో 9 నెలల నుంచి పైబడి ఉన్నటువంటి వాళ్ళు, సుమారు 12 నెలలు బకాయి ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా గతంలో ఎన్నో పర్యాలు చెప్పున్నాము. అయినప్పుడు కూడా నోటీసులు ఇచ్చినప్పుడు కూడా వాళ్ళు ఖాతరు చేయక మరి నెలల తరబడి మరి పెండింగ్ పెట్టినటువంటి అమౌంట్ చాలా ఉంది. మరి ఈరోజు ఈ నేదురుమల్లి జనార్దన్ రెడ్డి షాపింగ్ కాంప్లెక్స్ సంబంధించినటువంటి బకాయిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా సీల్ వేయటం జరిగింది. వాళ్ళు డబ్బు కట్టిన తర్వాత సీల్ తీయటం జరుగుతుంది. అదేవిధంగా 2, 3, 4 నెలలు ఉన్నటువంటి వాళ్ళు కూడా ఈ 2 రోజుల్లో వాళ్ళు కట్టని పక్షంలో వాటిని కూడా తాళాలు వేయటం జరుగుతుంది.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.